నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా గాదరాడ గ్రామాన్ని రాష్ట్ర రాజధానిలో నిలబెట్టి మా గాదరాడ అంటే ఎక్కడ ఉందో తెలియని స్థితి నుంచి మరి ఈ గాదరాడ గ్రామాన్ని రాజధానిలో నిలబెట్టి నిలబెట్టినటువంటి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి ముందుగా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అనేవి సంవత్సరానికి కనీసం పది చెక్కులు వచ్చేవి కాదు. ఈరోజు అలాంటిది ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో కనీ విని ఎరిగినటువంటి రీతిలో నూట తొమ్మిది నూట తొమ్మిది మంది సభ్యులకు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ తేవడం అనేది మామూలు విషయం కాదు. అది ఇప్పటి వరకు కూడా ఏ శాసనసభ్యులు చేయలేని ఘనత మరి మా గ్రామానికి చెందిన మా ఎమ్మెల్యే గారు తేవడం అనేది మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. గత ప్రభుత్వంలో నాకు బాగా ఒక విషయం గుర్తుంది. మా గ్రామంలో ఒక వ్యక్తికి గుండె ఆపరేషన్ కోసం చెప్పి స్వయాన మా ఎమ్మెల్యే గారు గత ఎమ్మెల్యే గారి దగ్గరికి ఒక మా గ్రామంలో చిన్న ఒక వ్యక్తికి బాగోలేదండి, చిన్న సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించండి అని అడిగితే ఆయన ఇప్పించలేక బలరామకృష్ణ గారు ఇది నా వల్ల అవటం లేదు, ఇది మీరు ఇప్పించండి అని అడిగితే అర్ధరాత్రి కారు పెట్టి ఆయన సొంత డబ్బులతో ఐదు లక్షల రూపాయలతో మా గ్రామానికి చెందిన వ్యక్తికే ఆపరేషన్ చేసినటువంటి ఘనత మా ఎమ్మెల్యే గారికి దక్కడం అనేది మేము నిజంగా చాలా ఆనందంగా భావిస్తున్నామండి. అంతేకాదు, మా గ్రామంలోనే కాదు, వేరే వేరే గ్రామాల్లో కూడా ఎంతో మందికి ఇలా ఆరోగ్యం బాగోకపోతే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే దగ్గర అవ్వకపోతే మా ఎమ్మెల్యే గారు స్వత సొంత డబ్బులతో చేసినటువంటి ఘనత మా ఎమ్మెల్యే గారికి దక్కుతుందంటే నిజంగా మేము చాలా ఆనందంగా ఉప్పు తప్పు ఉప్పు తప్పు అవుతున్నామండి. నిజంగా ఇలాంటి కార్యక్రమంలో మేము మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడం అనేది మా అదృష్టంగా, మా గ్రామం అదృష్టంగా, మన రాజనగరం నియోజకవర్గం చేసినట్టే అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో నాకు పాల్పంచుకోవడానికి కారణం అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, అలాగే మా గౌరవ శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారికి, అలాగే ముఖ్యంగా మర్చిపోయానండి, నిజంగా ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే ఒక్క ఆడపడుచుల, సొంతింటి ఆడపడుచుల ఎవరింట్లో ఏ కష్టం ఉన్నా ఆయన తేవడం, ఈవిడి పంచడం. ఆవిడే మా అక్క బత్తుల వెంకటలక్ష్మి గారండి. ఆయన అసెంబ్లీకి వెళ్ళి తేవడం, గ్రామ సమస్యలు పరిష్కరించడం, ఈవిడ పంచిపెట్టడం. నిజంగా ఈ ఘనత ఈ బత్తుల బలరామకృష్ణ గారికి దక్కినందుకు చాలా ఆనందంగా భావిస్తూ ఇలాంటి అవకాశం ఇచ్చినట్టుగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.